గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. అందరికీ మాఘమాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. పురాణ కాలక్షేపం అనే పేరు విన్నారా మీరు? ఈ రోజుల్లో మర్చిపోతున్నారు. పురాణం అనే పేర్లే వినడానికి కొందరికి సొగసుగా అనిపించడం లేదు. ఏంట్లే పాత చింతకాయ పచ్చడి అనుకునే హిందువులు కూడా ఉన్నారు దురదృష్టం కొద్దీ. కానీ మీకు ఆ విషయం తెలుసా? ఇప్పుడు చాలామంది పూజలు చేయలేక తంటాలు పడుతున్నాము, రకరకాల పూజలు అని బాధపడుతూ ఉన్నారే. మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు ఎలా తరించారో తెలుసా? గొప్ప గొప్ప సాధనలు తపస్సులు చేయకపోయినా ఏకాదశి మరణాలు ఎలా జరిగాయో తెలుసా? రైతులు, కష్టపడి పనిచేసే శ్రామికులు కూడా ఏకాదశి రోజు శరీరం విడిచిపెట్టేవాళ్ళు తెలుసా? ఆ రోజుల్లో కష్టపడి చేయాల్సిన పని ఒళ్ళు దాచుకోకుండా అంతే కష్టపడి చేసేవాళ్ళండి. రైతులు ఆరుగాలం పంటలు పండించేవాళ్ళు. శ్రామికులు, కర్షకులు చాలా కష్టపడి మట్టిలో రాళ్లలో పనులు చేసేవాళ్ళు. చాలా కష్టమైన భారీ భారీ పనులు అవన్నీ కూడా. ఇంత చేసేది పూట గడవడం కోసమే, పాపం ముద్ద నోట్లోకి వెళ్ళడం కోసమే. వాళ్ళేమి కోట్లు సంపాదించి కూడబెట్టింది లేదు, ఏసీలు కార్లు వాడి సుఖపడింది లేదు. గొప్ప గొప్ప పూజా ద్రవ్యాలు, విగ్రహాలు, గొప్ప గొప్ప పూజా మందిరాలు, ఇప్పుడులాగా సామూహిక పారాయణలు, సామూహిక హోమాలు ఇలాంటివి ఏమీ లేవు. ఎలా తరించారో తెలుసా? వాళ్ళు ఆరుగాలము కష్టపడి పనిచేస్తూనే ఏ సాయంత్రం వేళ గుళ్ళ దగ్గర కూర్చునేవాళ్ళు. టీవీలు కూడా ఉండేవి కాదు, దేవాలయాల దగ్గర చేరేవాళ్ళు అనమాట. అక్కడే చెట్ల దగ్గర అలా కూర్చునేవాళ్ళు. అక్కడ పౌరాణికుడు సాయంత్రం వేళ ఏ పురాణము అని చెప్తూ ఉండేవాడు. భక్తుల కథలు, భగవంతుడి లీలలు, భగవంతుడి అనుగ్రహము, భగవంతుడి అపార కృపాకటాక్షములు, భగవంతుడి ప్రేమ, వీటి గురించి పౌరాణికుడు చెప్తూ ఉంటే వీళ్ళు వినేవాళ్ళు, వీళ్ళ చెవులు పడుతూ ఉండేవి. ఆటోమేటిక్గా వాళ్ళ మనసు దేవుడి మీదకి వెళ్ళిపోయేది. సంస్కృతము ఒక శ్లోకం వచ్చేది కాదు, రకరకాల స్తోత్రాలు వాళ్ళ కంఠస్థం ఉండేవి కాదు. కానీ దైవాన్ని నమ్మేవాళ్ళు. దైవం ఒకడు ఉన్నాడు, దైవం రక్షిస్తాడు అని దైవం మీద భారం వేసి ధర్మాన్ని వదిలిపెట్టకుండా మంచి మార్గంలో వెళ్ళేవాళ్ళు. అలాగా పురాణ కాలక్షేపం చేయడం, ఏ సాయంత్రం వేళ దేవాలయాల దగ్గర పౌరాణికులు చెప్పే భగవత్ కథలు చెవిన పడి హృదయ మాలిన్యాలు, మనో మాలిన్యాలన్నీ కడుక్కుపోయి విశుద్ధమైన హృదయంతో ధర్మబద్ధమైన కార్యాచరణ చేసి అంతా భగవంతుడికి వదిలేసి నిమిత్త మాత్రులుగా ఉండేవాళ్ళు. ఈ విధమైన నిష్కామమైన కర్మ మన పూర్వీకులు చేశారు కాబట్టి రైతులు లాంటి వాళ్ళు మన దృష్టిలో ఏ సాధన చేస్తూ గొప్ప గొప్ప పూజలు చేస్తూ కనపడకపోయినా వాళ్ళు ఏకాదశి రోజు శరీరం విడిచిపెట్టారు. గొప్ప గొప్ప ఉత్తరాయణ పుణ్యకాలాల్లో మంచి మంచి తిథుల్లో శరీరం విడిచిపెట్టిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారండి. అందరం కేవలం సాధారణ రైతులు, కర్షకులు, కార్మికులు. కాబట్టి పురాణ కాలక్షేపం, భగవత్ కథా కాలక్షేపం ఏదైతే ఉంటుందో చివరంత్రాల ద్వారా లోపలికి వెళ్ళినంతనే హృదయానికి తన్మయత్వం కలిగించి మనోవైకల్యాలు, హృదయ మాలిన్యాలు శుద్ధి చేసి కపటత్వము, వంచన బుద్ధి ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిని కూడా నిదానంగా కడిగేసి మనస్సుకు నెమ్మది కలిగించి మనస్సును నిర్మలంగా స్థిరంగా ఉంచుతాయి. భగవంతుడి పట్ల విశ్వాసాన్ని కలిగిస్తాయి. కాబట్టి పురాణ కాలక్షేపం చేయాలి. ఇది ఉపోద్ఘాతం. ఎందుకు ఉపోద్ఘాతం అంటే ఈ మాఘమాసంలో కూడా పరమ పవిత్రంగా స్నానాలు చేయాలి, భగవంతుడిని ఆరాధించాలి. అందరికీ సంభవం అవుతుందా అంటే కుదిరినంతలోనే చేసుకోవాలి. కానీ చెవులు ఖాళీగా ఉంటాయి కాబట్టి కాస్త మాఘ పురాణము ప్రతిరోజు విందాం. దానిలో భగవద్గీతలు, భక్తుల కథలు ఉంటాయి. చక్కగా అవి చెవులకు సోకుతాయి, వింటాము. మనస్సు ఆ కాసే భగవంతుడి మీద పెట్టగలుగుతాము. ఎప్పుడు మనసు భగవంతుడి మీద పెడతామో పాపం దాని అంతటా అదే దగ్ధమైపోతుంది. కాబట్టి మొదటి రోజు మాఘపురాణం ఏమిటి తెలుసుకుందాం. మాఘపురాణం మహిమ మొదటి రోజు నేను చదివి వినిపిస్తానండి. ఏముంది, స్క్రీన్ చూడాల్సిన అవసరం లేదు కదా. ఏ పని చేసుకుంటున్నా సెల్లో పక్కన పెట్టి వింటూ పని చేసుకోవచ్చు. చక్కగా రెండు పనులు అవుతాయి. ఒక పక్కన పురాణ కాలక్షేపం అవుతుంది, ఒక పక్కన మన పనులు అవుతాయి. పుణ్యము పురుషార్థం రెండు దక్కుతాయి కదా. కాబట్టి ప్రారంభం చేస్తున్నాను. మాఘమాస మహిమ మొదటి అధ్యాయం. మన భారతదేశము పరమ పవిత్రమైన కర్మభూమి. యజ్ఞాలు, యాగాలు, తపస్సులు, యోగాలు, హోమాలు, ధ్యానాలు, దైవకార్యాలు ఎన్నో జరగడానికి ప్రధానమైన ప్రదేశము ఈ ప్రపంచంలో భారతదేశమే. ఇక్కడ వేదాలు అవతరించాయి. పవిత్రమైన కర్మకాండలు ఆచరణలో ఉన్నాయి. మహాత్ములైన మహర్షులు ఈ భరతభూమిని తమ అడుగుజాడలతో పరమ పవిత్రం చేశారు. ప్రజల పాపాల్ని పోగొట్టగలిగే గంగా, యమున, గౌతమి, కృష్ణ, కావేరీ మొదలగు మహానదులు ఉన్నాయి. నైమిషారణ్యము, వింధ్యారణ్యము మొదలైన పావనమైన అరణ్యాలున్నాయి. ఆస్తికులైన పుణ్యాత్ములు ఉన్నారు. ఒకానొక సమయంలో మహర్షులంతా కలిసి మనకు ప్రశాంతంగా తపస్సు చేసుకోవడానికి, యజ్ఞ యాగాదులు నిర్వర్తించుకోవడానికి అనుకూలమైన ఒక పవిత్ర ప్రదేశం కావాలి. అటువంటి ప్రదేశం చూపించమని మనం శ్రీ మహావిష్ణుదేవుణ్ణి ప్రార్థించాలి అని నిర్ణయించుకొని వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ శేషశాయి అయిన శ్రీ లక్ష్మీనారాయణుణ్ణి అనేక విధాలుగా స్తుతించారు. నారాయణుడు, మహర్షులారా, మీరందరూ వచ్చిన పని ఏమిటని అడిగాడు. మహర్షులంతా ఆయనకు తమ కోరికను వెల్లడించారు. ఆయన వారిని చూసి ప్రసన్నుడై, మహర్షులారా, మీ కోరిక లోక కళ్యాణకారకమైనది, తప్పక నెరవేరుస్తాను. నా చేతిలోని చక్రాన్ని భూమి మీదకి విసురుతాను. అది ఎక్కడ పడుతుందో అక్కడికి 10 యోజనాల చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశమంతా కూడా పుణ్యభూమి అవుతుంది. అది మీ తపస్సులకు, యజ్ఞ యాగాది పవిత్ర కార్యాలకు అనుకూలమైన చోటవుతుంది అంటూ తన చేతి చక్రాన్ని భూమి మీదకు విసిరివేశాడు. అది వచ్చి ఇప్పుడు మనము మధ్యప్రదేశ రాష్ట్రం అనుకుంటున్న చోట పడింది. నేమి అంటే చక్రపు అంచు. ఆ చక్రపు అంచు పడి తిరిగిన ప్రదేశమంతా నైమిషారణ్యం అని ప్రసిద్ధి పొందినది. మహర్షులంతా నారాయణునికి నమస్కరించి వచ్చి ఆ నైమిషారణ్యంలో నివాసం ఏర్పరచుకొని తర్వాత అనుష్ఠానాలు కొనసాగించుకుంటున్నారు. వారు చేసే యజ్ఞయాగాలు చూడడానికి దేశంలో ఉన్న మహర్షులంతా వచ్చేవారు. ఒకసారి శౌనకాది మహర్షులంతా లోక కళ్యాణం కోసము 12 సంవత్సరాల పాటు దీర్ఘ సత్రయాగం చేస్తున్నారు. ఆ సమయంలో వ్యాస మహర్షి శిష్యుడైన రోమహర్షణుని కుమారుడు సూత మహర్షి అక్కడికి వచ్చాడు. రోమహర్షణుడు వ్యాస మహర్షి శిష్యుడు. వ్యాసుడు తాను రచించిన పురాణాలన్నింటినీ ఈయనకు చెప్పాడు. ఈ రోమహర్షణుడు తన కుమారుడైన సూతునికి వాటినన్నిటినీ బోధించాడు. ఈ తండ్రి కొడుకులిద్దరూ లోక సంచారం చేస్తూ పురాణాలన్నింటినీ ప్రచారం చేస్తూ ఉండేవారు. ఆ సూత మహర్షి నైమిషారణ్యంలో యాగం చేస్తున్న శౌనకాది మహర్షుల దగ్గరకు వచ్చాడు. శౌనకాది మునులంతా ఆయనకు అతిథి మర్యాదలు చేసి ఉన్నతాసనం మీద కూర్చోబెట్టి ఆయనతో ఇట్లా అన్నారు. ఓ సూత మహర్షి, వ్యాసునికి ప్రియశిష్యుడైన మీ తండ్రి పురాణ కథలన్నీ వినేవారి శరీరాలు ఆనందంతో పులకరించేటట్లుగా చెప్పేవాడు. అందుకే ఆయన రోమహర్షణుడని సార్థక నామం సంపాదించుకున్నాడు. ఇప్పుడు మీరు కూడా మళ్ళీ మీ తండ్రి గారి అంత పురాణాది విషయాలలో పాండిత్యము సంపాదించి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. మేము యాగం చేస్తున్న సమయంలో మీరు ఇక్కడికి రావడం మాకెంతో సంతోషంగా ఉంది. విరామ సమయాలలో పుణ్యకథలు చెప్పి మాకు సంతోషాన్ని కలిగిస్తూ ఉండండి అని ప్రార్థించారు. సూతుడు వారందరికీ నమస్కరించి, మీ ఆదరాభిమానాలకు నేనెంతో కృతజ్ఞుడను. పురాణాలు కూడా వేద సమ్మితమైనవే కనుక ఈ యాగము జరిగే సమయంలో పురాణ శ్రవణము కూడా పుణ్యకార్యమే అవుతుంది. వ్యాసమునీంద్రుల అనుగ్రహం వల్లను మా తండ్రి గారి ఆశీస్సుల వల్లను నాకు తెలిసిన విషయాలను మీకు చెప్పి మీ ఆశీర్వాదాలు పొందడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు మీ సెలవేమిటి అని ప్రశ్నించాడు. మునులంతా, మహర్షి, ఇదివరలో వైశాఖ మాస కార్తీక మాస విశేషాలను, ఆ వ్రతానుష్ఠానము వల్ల కలిగే మహాఫలితాలను మాకు వినిపించి సంతోషం కలిగించారు. ఇప్పుడు మాకు మాఘమాస విశిష్టతను, దానికి సంబంధించిన నియమాలను ఆచరించడం వలన కలిగే ఫలితాలను మాకు వివరించండి అని అడిగారు. సూత మహర్షి ఒకసారి గురువులకు నమస్కరించి, మునులారా, మీరు అడిగిన ప్రశ్న లోకానికి క్షేమాన్ని అందిస్తుంది. మీలాగా యజ్ఞయాగాదులు చేయలేని అశక్తులు సులభంగా ధరించడానికి ఈ మాఘమాస వ్రతము ఎంతో అందుబాటులో ఉంటుంది. మఘా నక్షత్రం పూర్ణిమ నాడు వచ్చే మాసాన్ని మాఘమాసం అంటారు. శ్రీహరి, శంకరుడు మొదలైన దేవతలకు మాత్రమే కాక పితరులకు కూడా చాలా ప్రీతిని కలిగించే మాసం ఇది. మఘా నక్షత్రము పితృదేవతలకు ప్రీతికరమైనది. పితృదేవతలు మొదలు విష్ణు మహేశ్వరాది దేవతలందరికీ ప్రీతిపాత్రమైనది.
ఈ మాసంలో పితృరూపీ జనార్దన అని శ్రీ మహావిష్ణువు పితృదేవతల రూపంలో ఉంటాడు కనుక శ్రీ మహావిష్ణు ప్రీతి కోసము ఈ మాఘమాస వ్రతము చేయాలి. ఈ విధంగా మాఘమాసం మొదటి రోజు పూజ్యులైన మహర్షులు పరిచయం ఇచ్చారు. ఇహ తర్వాత తర్వాత అధ్యాయాల్లో మాఘమాస విశిష్టత, భక్తుల కథలు, వారు తరించిన విధానము, భగవద్ అనుగ్రహము గురించి, వీటి గురించి విశేషంగా చక్కగా వర్ణించుకున్నారు. అవన్నీ మనం చక్కగా వినే ప్రయత్నం చేద్దాం. నవవిధ భక్తి రీతుల్లో శ్రవణం అని కూడా ఉందండి. శ్రవణం, కీర్తనం, విష్ణుస్మరణం అనుకుంటూ ఉంటుంది కదా. శ్రవణం అనేది అసలు మొదటి ముందు చెవులు భగవంతుడు రెండిచ్చినందుకు చెవులొగ్గి పురాణాలు భగవంతుడి గురించి, భక్తుల గురించి చక్కగా వినాలండి. వినడం వలన అంతఃకరణం శుద్ధమవుతుంది. అంతఃకరణం ఎప్పుడు శుద్ధమవుతూ ఉంటుందో పాపం పోతుందని అర్థం. పాపం పోతుంది అంటే ఏమిటి? పుణ్యం ప్రాప్తిస్తుంది. దాన్ని అదృష్టం అనుకోండి, సౌభాగ్యం అనుకోండి. ఇవన్నీ ఎలా ప్రాప్తిస్తాయంటే భగవద్ అనుగ్రహం వల్లనే. కాబట్టి కాస్త ఈ మాఘమాసంలో మాఘపురాణం, భగవద్గీతలు ఇవన్నీ కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాము, తరించే ప్రయత్నం చేద్దాము. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.